ఇక నా లైఫ్లో చిరంజీవి, బాలకృష్ణ గారితో సినిమా చెయ్యను అంటూ విజయశాంతి గారి సంచలనమైన స్టేట్మెంట్. విజయశాంతి గారు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చేసరికి ప్రస్తుతానికి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. లేడీ అమితాబ్ విజయశాంతి ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించింది. అత్యధిక పారితోషికం అందుకున్న హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ చిత్రాలు కూడా చేసి ఎంతగానో మెప్పించింది విజయశాంతి గారు. స్టార్ హీరోలకు ధీటుగా ఆమె సినిమాలు థియేటర్లో రచ్చ చేశావంటే ఆమె క్రేజ్ ఎటువంటిదో, ఆమె రేంజ్ ఎటువంటిదో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల్లోకి వెళ్ళి సినిమాలకు గుడ్ బై చెప్పింది. కానీ మళ్ళీ కంబ్యాక్ ఇస్తూ చాలా గ్యాప్ తర్వాత ఆ మధ్య సరిలేరు నీకెవ్వరు చిత్రంలో నటించింది. ఇప్పుడు Kalyan Ram movie, Arjun son of Vyjayanthi మూవీలో అమ్మ పాత్ర పోషించింది. విజయశాంతి తన కెరియర్లో వందల చిత్రాల్లో నటించింది. అందులో ఎక్కువగా మెగాస్టార్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారితో కలిసి నటించింది. అత్యధికంగా వీరి కాంబినేషన్లో మూవీస్ చేసింది. మెప్పించింది కూడా ఎంతగానో. హిట్ కాంబినేషన్గాను నిలిచింది. అయితే ఆ తర్వాత లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేసే సమయంలో వారికే పోటీ ఇచ్చింది విజయశాంతి గారు. అయితే ఆమె లీడ్గా మూవీస్ చేసే సమయంలో చిరంజీవి, బాలయ్యలతో సినిమాలు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆమె మూవీస్ చేస్తున్న నేపథ్యంలో చిరు, బాలయ్యలతో సినిమా చేసే అవకాశం ఉందా అని ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆమె స్టేట్మెంట్ ఇచ్చేసింది. చిరు, బాలకృష్ణ గారితో మళ్ళీ సినిమాలు చేయడం గురించి విజయశాంతి మాట్లాడుతూ ఇకపై తాను వారితో సినిమాలు చేయనని స్టేట్మెంట్ ఇచ్చింది. తాను మున్ముందు సినిమాలు చేయబోనని స్పష్టం చేసింది. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎంపికైన నేపథ్యంలో బాధ్యతలు పెరిగాయి. ప్రజా కార్యక్రమాలతో బిజీగా ఉంటాం. ఇప్పుడు సినిమాలు చేయడానికి కుదరదు అని, అందులోనూ చిరంజీవి, బాలకృష్ణ గారితో సినిమాలు చేసే అవకాశం లేదని, ఇకపై చేయబోనని తెలిపింది. అదే సమయంలో ఇక సినిమాలు కూడా చేయడం కుదరదనే విషయం స్పష్టం చేసింది లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారు. విజయశాంతి చిరంజీవి గారితో కలిసి గ్యాంగ్ లీడర్, యముడికి మొగుడు, స్వయం కృషి, పసివాడి ప్రాణం, కొండవీటి దొంగ, కొండవీటి రాజా, మెకానిక్ అల్లుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో నటించి అందరినీ కూడా ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. కానీ ఇప్పుడు చిరంజీవి గారు అలాగే బాలకృష్ణ గారితో సినిమాను చేయను అంటూ చెప్పుకువచ్చింది.